Hello viewers, I'm Doctor Nithesha, fertility consultant, obstetrician from Mahabubnagar. కొంతమంది ఆడవాళ్ళకి ఇక్కడ ముఖం దగ్గర నల్లగా అవుతుంది అంటారు, దీన్ని మెలాస్మా అని అంటారు. ఎస్పెషలీ ప్రెగ్నెన్సీలో రావటం అనేది చాలా ఎక్కువగా జరుగుతుంది. అయితే ఈ ప్రెగ్నెన్సీలో వచ్చిన ఈ బటర్ఫ్లై షేప్లో ఉన్న ఈ నల్ల కలర్లో ఏవైతే మెలాస్మా అని అంటారో అది యూజువలీ ప్రెగ్నెన్సీలో వచ్చి దాని తర్వాత వాళ్లకు కంటిన్యూ అవుతూ ఉంటుంది. బట్ ఈ మెలాస్మా ఎందుకు వస్తుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో వంట ఎక్కువగా చేసే ఆడవాళ్లకు వేడి మొహం పైన తగ్గడం వల్ల, కొంతమంది సన్ స్క్రీన్ రాసుకోకుండా బయటికి వెళ్తూ ఉంటారు, కొంతమంది విపరీతంగా కాస్మెటిక్స్ వాడినా వస్తుంది, కొంతమందికి జెనెటిక్ పరంగా కూడా రావచ్చు, అంటే ఫ్యామిలీస్లో వాళ్ళ మదర్కి కానీ గ్రాండ్ మదర్స్కి కానీ ఉన్నా కూడా రావచ్చు. సో ఈ మెలాస్మా అనేది పోవటానికి ఏం చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వంట దగ్గర ఉన్న వేడిని తక్కువ చేసుకోవడానికి ట్రై చేయండి. ఏదన్నా సన్ స్క్రీన్ ఇంట్లో ఉన్నా కూడా అప్లై చేసుకొని ఒక లేయర్ లాగా దాని తర్వాత వంట చేయడం స్టార్ట్ చేయండి. బయట ఎక్కువగా ఎండకు వెళ్ళకూడదు. And kojic acid, mandelic acid and glycolic acid content ఉన్న ఆయింట్మెంట్స్ రాసుకోండి. వైటమిన్ సి క్రీమ్ కూడా బాగా పనిచేస్తుంది. కాబట్టి మీకు మెలాస్మా ఒకవేళ మీరు సఫర్ అవుతూ ఉంటే ఈ టిప్స్ పాటించండి. Thank you.